ఇది సీమ వంకాయల కూర. దీన్ని బెంగళూరు వంకాయలు అంటారు, సీమ వంకాయలు అంటారు. అదండి, కొంచెం మసాలా వేసి చేస్తున్నాను. చాలా బాగుంటుంది, సింపుల్గా మీకు తొందరగా కూడా అయిపోతుంది కూర అయితే. తప్పకుండా చేసుకోండి. అయితే దీన్ని ఎలా చేసానో ఏంటో అయితే చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను sailaja sailuని. ఈరోజైతే సీమ వంకాయలతో చేద్దాం, చాలా బాగుంటుంది. ఇది వండుకోవడం కూడా చాలా సింపుల్. నేను కొంచెం గరం మసాలా వేసి చేస్తాను, చూడండి నేను ఎలా చేస్తాను ఏంటో. ఓకే, అయితే ఇప్పుడు చేసుకుందాం. ఇవైతే వాష్ చేసుకుందాం ఒకసారి. ముందు దీనికి పీల్ తీసేద్దాం. దీనికి ఇలా మొత్తం తీసేద్దాం, నీట్గా తీసేద్దాం. ఇది సేమ్ వంకాయలానే తొందరగా అయిపోతుంది ఈ కూర అనేది, తొందరగా ఉడికిపోద్ది. ఇది మొత్తం ఇట్లా నీట్గా తీసేస్తాం, అప్పుడు చూపిస్తా. వీటికి మన మామిడికాయలో జీడి ఉంటుంది కదా, అట్లా ఉంటుంది, అది తీసేసుకుందాం. చూపిస్తాను. ఇదిగో ఇలాగ తీసేద్దాం. తీసేద్దాం. చూసారా, మామిడికాయకి ఎలా ఉంటుందో అలా జీడి అనేది ఉంటుంది. తీసేయాలి. ఓకే, దీనికి కూడా ఓకే, ఇప్పుడు అలా చిన్న చిన్న ముక్కలు కోసేద్దాం. ఇదిగోండి ఫైనల్లీ ఇప్పుడైతే కూర అయితే వండేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేద్దాం. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేద్దాం. అవి కొంచెం వేగినాక ఆనియన్స్ వేసుకుందాం. ఇదైతే చాలా సింపుల్గా వండుతున్నాను. ఆనియన్స్ ఈ టైంలో లైట్గా సాల్ట్ వేసుకుందాం. ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా వేగుతాయి. ఆనియన్స్ వేగడానికి ఇప్పుడు ఈ వంకాయ అనేది వేసేద్దాం. ఇది కొంచెం మగ్గినాక అప్పుడు టమాటాలు వేద్దాం. కొంచెం పసుపు వేద్దాం. ఇంకోసారి కలిపేసి ఇంకా మూత పెట్టేద్దాం. ఇప్పుడైతే మూత పెట్టేద్దాము. దీన్ని ఒకసారి కలుపుదాం. అప్పుడు ఇంకొంచెం సేపు అయినాక అప్పుడు టమాటాలు వేద్దాం. ఇంకొంచెం మగ్గాలి. ఇంకొంచెం మగ్గాలి. ఇంకొంచెం మగ్గాలి. అప్పుడు టమాటాలు వేద్దాం.
గరం మసాలా ఎక్కువ వద్దు. ఇప్పుడు టమాటాలు వేసేద్దాం. ఇప్పుడైతే మూత అయితే పెట్టేద్దాం. ఇలా టమాటాలు కూడా వేగినాయి కదా, ఇదిగో తొక్కైతే వస్తుంది. ఇప్పుడు కొంచెం కారం, మన హ్యాపీనెస్ని మనమే ఎదుర్కోవాలి, ఒకళ్ళు ఇచ్చేది ఏంటి. అది ఇది కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడే కదా కారం వేసాము, కొంచెం కారం అది ఆయిల్లో వేగితే బాగుంటుంది. మూత అయితే పెట్టేద్దాం. ఒక్కసారి ఇలా కలిపేద్దాం. కొంచెం అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీ అయితే కావాలి కదా, నీళ్ళు పోద్దాం.
ఈ కూర మొత్తం సిమ్లోనే అవ్వాలి, అప్పుడే దాని టేస్ట్. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. ఓకే, మళ్ళీ మూత అయితే పెట్టేద్దాం. సాల్ట్ చూసుకోండి. సాల్ట్ ఒకసారి చేసుకొని మూత పెట్టేద్దాం. ఫైనల్లీ మన కూర అయితే రెడీ. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చాలు మనకి ఇలాగైతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టవ్ అయితే కట్టేస్తున్నాను. బాయ్.